ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఇదే కాకుండా ఉదండపూర్ గురించి మొన్ననే ప్రెస్ సభ్యులు వాళ్ళ ప్రెస్ ఆఫీస్ ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఉదండపూర్ కూడా ఖచ్చితంగా వాళ్ళది ఎన్హాన్స్మెంట్ అవుతుంది, R&R package పెరుగుతుంది అని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారి సంతకం, చీఫ్ సెక్రటరీ గారి సంతకం, రేవంత్ రెడ్డి గారి సంతకం అవసరం ఉండే అని చెప్పినాను. ఆ రెండు సంతకాలు కూడా అయిపోయినాయి. ఇంకా కేవలం ఒకటే మెట్టున్నది, ఒకటే మెట్టున్నది, అది క్యాబినెట్. రేపు జరగబోయే క్యాబినెట్ ఏమో ఓన్లీ ఎనర్జీ ప్రధాన్ కోసం పెట్టినారు. ఉదండపూర్ నెక్స్ట్ క్యాబినెట్ లో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సీఎం గారు సంతకం పెట్టింది కాబట్టి 100కి 100% నేను చెప్పింది జడ్చర్ల నియోజకవర్గంలో ఉదండపూర్ కి ఎన్హాన్స్మెంట్ జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.